లక్ష్మీనృసింహాయనమ శ్రీ విక్రసహాగురువే నమ అత్యంత బాధాకరమైన విషయం చెప్పడానికి కూడా మనసుకు చాలా బాధపడుతూ అర్చక సంఘం పెద్దలు కానీ బ్రాహ్మణ సంఘం పెద్దలు కానీ హాద్రిక్షేత్ర బ్రాహ్మణ సంఘం పెద్దలు కానీ ఎంతో మనస్తాపానికి గురైనటువంటి విషయం గురుకుంద శ్రీ స్వామి దేవస్థానంలో పూజన్న అనబడేటువంటి అర్చకులు ఆత్మహత్య చేసుకోవడం అత్యంత దురదృష్టకరం అర్చకులకు అర్చకులకు ఆధిపత్య ధోరణి అనేది అధికారులకు ఒక అవకాశం లాంటిది ఇట్లాంటివి పునరావృతం కాకుండా అర్చకులు మరియు వేదపారాయణం మరియు ఇతరత్ర దైవిక వైదిక సిబ్బంది అంతా కూడా ఒక సమన్వయంతో పనిచేసినట్లయితే దేవాలయాల్లో ఇటువంటి దురదృష్ట పరిస్థితులు రావు ఏమంటే అర్చకులు ఆలయ సిబ్బంది అందరూ సమిష్టిగా పనిచేస్తేనే ఏదైనా ఒక అభివృద్ధి కానీ ఒక ఉన్నతి కానీ సాధ్యమవుతుంది అందులో ఒకరిని చులకనగాను ఇంకొకరిని ఉన్నతంగాను చూడడం కూడా అంత ధర్మం కాదు కాబట్టి దేవాదాయ ధర్మాదాయ శాఖ అయితే ఏమి ప్రభుత్వ అధికారులు అయితే ఏమి అర్చకులకు ఇటువంటి విషయాల్లో రక్షణ కల్పిస్తూ మానసికంగా ఎటువంటి క్షోభకు గురి చేయకుండా వారిని సాత్వికమైనటువంటి పరిస్థితుల్లో దేవుడి సేవ చేసుకునే భాగ్యాన్ని వాళ్ళందరికీ కల్పిస్తే రాష్ట్రము దేశము కూడా సుభిక్షంగా ఉంటుంది వాళ్ళు చేసే పూజలతో కాబట్టి ఇకనైనా దీనిపై పరిశీల పరిశీలన క్షోభ విచారణ గావించి ప్రభుత్వం వారైతే ఏమి అయితే ఏమి తక్షణం చర్యలు కై దానికి కారణమైనటువంటి వాళ్ళను తప్పకుండా కఠినంగా శిక్షించి ఆ యొక్క అన్యాయం జరిగిన కుటుంబానికి కూడా తక్షణం ఉద్యోగ అవకాశం అదే దేవాలయంలో కల్పించి వారి జీవన భృతికి కూడా తోడ్పడాలని ఆలయ అధికారుల్ని మరియు దేవాదాయ శాఖ అధికారుల్ని ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం శ్రీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య మరియు ఖాద్రీ క్షేత్ర బ్రాహ్మణ సంఘము మరియు అర్చక సంఘాలందరి తరఫున కూడా మేము డిమాండ్ చేస్తున్నది ఒకటే ఎవరికి అన్యాయం జరిగినా కూడా తక్షణం అక్కడ ఉన్న వాళ్ళు స్పందించి వారికి ఎటువంటి మానసిక భావోద్వేగాలకు గురి కాకుండా ఆత్మహత్యలకు దారితీయడం అనేది చాలా శోచనీయం దేవాలయాల్లో ఇటువంటివి జరిగితే చాలా అరిష్టం కాబట్టి అటువంటివి పునరావృతం కాకుండా అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఇటువంటి దురదృష్ట పరిస్థితులు మళ్ళీ రాకుండా తగు చర్యలు కైకొని వారికి న్యాయం చేయాల్సిందిగా మరొక్కసారి ప్రభుత్వాన్ని అందరినీ అధికారులందరినీ కూడా ప్రార్థిస్తూ శ్రీశ్రీ వారి ఆత్మకు శాంతి కలగాలని ఆ యొక్క అర్చక కుటుంబానికి కూడా స్వస్థత చేకూరాలని స్వామి అనుగ్రహంతో వాళ్ళ జీవనం ఎటువంటి ఇబ్బంది పలు పాలు కాకుండా స్వామివారు వారిని అనుగ్రహించాలని స్వామివారిని ప్రార్థిస్తూ మా అందరి తరఫున వారికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తూ బ్రాహ్మణ సుఖినో భవంతు గోబ్రాహ్మణకి శుభం భవంతు ఈ రోజున ఖాద్రీ క్షేత్రంలో వెళ్తున్న నరసింహస్వామి దేవస్థానం నుండి చేత బ్రాహ్మణ సమైక్య సేవా సంఘం సభ్యులు మరియు అర్చక సమైక్య పౌరోవేత సమైక్య అందరము కూడా ఇక్కడ సభ చేశాం ఎందుకనగా మంత్రాలయం దగ్గర గల పులికొందు అనే గ్రామం దగ్గర వీరన్న స్వామి దేవస్థానం అంటే అది కూడా స్వామి దేవస్థానం ఆ దేవస్థానంలో అర్చకులు పూజన్న స్వామి అతడు చాలా బాధలపడి చనిపోవడానికి పది మందిలో బ్రాహ్ముడిగా చనిపోతే ఏమవుతాను అని చెప్పుకోలేక ఒక ప్రా ఒక నోటు రాసి స్వతహాగా ఆత్మహత్య చేసుకున్నాడు దేవుని దగ్గరే పూజ చేసి భగవంతుని దగ్గరే రా రాణించుకుండేవాడు ఈ మానవుని దగ్గర రాణించుకోలేకపోతున్నాడు ఎందుకంటే మానవులు మూర్ఖత్వంతో తయారైపోతున్నారు పూజారి బాగున్నారంటే ఇతనికి దండిగా వస్తుంది కేవలం అనుకుంటున్నారు కానీ ఇతను చేసే శ్రమ ఎంత ఉంది దేవాలయం అర్చకత్వం ఎంత ఉంది పౌరాహిత్యం ఎంత ఉంది ఎన్ని బాధలు పడల్లా ఇవన్నీ తెలుసుకోలే వాని మీద వీర్ష వాడు బాగున్నాడు అంటే కానీ ఈ పౌరోహితుడు అర్చకుడు మాత్రము లోకా సమస్త శుకునోభవంతు ఎందుకంటే మీరందరూ బాగా బాగుంటే మా దేవుడు బాగుంటాడు దేవుడు బాగుంటే మేము బాగుంటాం అర్చకులు ఎందుకంటే పది దేవాలయం అనుకోండి పది మంది భక్తులు వస్తారు పది మంది భక్తులు వస్తే పది రూపాయలు వస్తే వాని యొక్క భుక్తి జరుగుతుంది దానికోసమే పూజారి దేవాలయంలో విశేషంగా అలంకారాలు విశేషంగా అభిషేకాలు బా ఆకర్షణ చేసేటట్టుగా అన్నీ చేస్తాడు కానీ ఇటువంటి వారి మీద ఈర్ష కక్ష ఏమంటే అతని నుంచి డబ్బు రాలేదనో లేదంటే అతను బాగుపడుతున్నాడనో ఏదో ఒక విధి విధానంతో వాడిని నొప్పి పెట్టడము చాలా బాధాకరం ఈ రోజున అతను పూజన్న స్వామిని అతని వ్యక్తి అకస్మాత్తుగా తట్టుకోలేక భార్య కూడా చెప్పుకోలేకనో ఏమీ చేయలేకనో అతను కనీసం ఉంటే కన్నా చెప్పినా పది మంది సంఘానికి తెలియజేసేది ఎవరికీ చెప్పుకోలేక అతను ఆత్మహత్య చేసుకున్నాడు ఈ రోజున వాళ్ళ కుటుంబం అంతా వీధి పాలయ్యింది ఒక బ్రాహ్మడు ఏం చేస్తాడు ఒక దేవాలయంలో పూజారత్వం చేస్తాడు ఒక దేవాలయం దగ్గర ఉంటాడు నైవేద్యం చేసి పెడతాడు అంతేగాని అంటే ఏ పని కాదు కదా ఈ రోజున వాళ్ళ కుటుంబం అంతా కూడా వీధిలో పడిపోయే పరిస్థితి వచ్చేసింది కావున తక్షణమే ఈ యొక్క అధికారులందరూ కూడా అందరిపైన మాది మాది ఉంది అనే ఆడంబరాలు చూపించకుండా మరియు కూడా అతనికి పోస్ట్ ఉంటాయి ఈ పోలు కానీ అందరికీ పోస్టులు ఉంటాయి కానీ బ్రాహ్మణుడి యొక్క అర్చకత్వం అనేది తెలుసుకోవాలా అర్చకుడు ఏం చేస్తున్నాడని తెలుసుకోవాలా కాబట్టి అతని మీద చేయడం అనేది చాలా తప్పు పని కావున ఈ తప్పు పని వల్ల అందరూ కూడా ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు ఇప్పటికైనా ప్రభుత్వం అంతా కూడా ఖండించి ప్రభుత్వం అంతా కూడా దీని మీద దృష్టి తీసుకొని ఈ యొక్క పూజలను దేవాలయం చేసే అర్చకులు పౌరోహితులందరినీ కూడా వాళ్లకు సహాయ సహకారాలు అందిస్తారని మరియు కూడా ఆ దేవాలయంలో జరిగిన దానికంతా కూడా మేము క్షేత్ర బ్రాహ్మణ సైక్య సేవా సంఘం మరియు ఆంధ్రప్రదేశ్ అర్చకత్వం పౌరోహిత సంఘం అందరి తరఫున కూడా మేము ఖండిస్తున్నాము ఈ రోజున అతనికి జరిగిండేది ఇంకొకరికి కూడా జరుగుతుంది కావున అందరూ కూడా ఏకాభావంగా ఉండి అందరము కూడా బ్రాహ్మణానం అందరము ఏకత్వంగా ఉంటాం మేము అందరము కానీ ఈ కొంతమంది వల్ల అనేకత్వం వల్ల ఇబ్బందులు పాలవుతున్నాము ఉంచి ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కూడా బ్రాహ్మణులకు ఒక ఏదైనా కానీ ఒక ధర్మము ఇదిలో ఉన్నాము కాబట్టి బ్రాహ్మణులు సహాయ సహకారాలు అందిస్తారని ప్రభుత్వం తరపున మేము అందరము కూడా ఈ క్షేత్రం తరఫున కోరుకుంటున్నాము మరియు తక్షణమే ఆ బ్రాహ్మణ కుటుంబం ఇప్పుడే వీధిలో పడకనే వాళ్ళకు సహాయ సహకారాలు అందించి ఆ దేవాలయంలోనే ఎక్కడన్నా ఒక చిన్న చిన్నగా ఒక ఉద్యోగం ఇచ్చి ఆ కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలని ఈ యొక్క క్షేత్రం లక్ష్మీ లక్ష్మీనారసింహ స్వామి యొక్క క్షేత్రం తరపున మేమందరము కూడా వేడుకుంటున్నాము ప్రాధేయపడుతున్నాం ఎందుకంటే బ్రాహ్మణుడు ప్రాధేయపడడం కాదు వీలు లేక మేమందరికీ కూడా చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రభుత్వం గుర్తు పెట్టుకొని ఈ పని చేస్తుందని ఈ యొక్క స్వామి యొక్క అనుగ్రహం కలుగుతుందని వాళ్లకు అందరము కూడా పదే పదే చెప్తున్నాం లోకా సమస్త ఐక్యత కర్నూలు జిల్లా గురుకుంద క్షేత్రంలో ఉన్నటువంటి మాన్యశ్రీ లక్ష్మీ నృసింహస్వామి దేవాలయంలో అర్చకులుగా చాలా ఏండ్లుగా పనిచేస్తూ ఉన్నటువంటి పూజ స్వామి గారు మరి అధికారుల ఒత్తిడికి గురి అయి మరణించడం జరిగింది బలవన్ మరణం లేదా ఆత్మహత్య చేసుకోవడం జరిగింది ఆయన ఇది క్షమించరాని విషయము ఎందుకంటే తన దగ్గర పనిచేస్తూ ఉన్నటువంటి ఒక చిరుద్యోగిని ఉన్నతాధికారులు వేధించడం సరికాదు మరి అయినా కొంతమంది అధికారులు చేసే తప్పిదం వల్ల ఇట్లా కుటుంబాలకు దూరమై చాలామంది బాధపడి మరి ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటారు ఇది క్షమించరాని నేరము కాబట్టి ఆ అధికారి ఎవరో ఆయన మీద ప్రభుత్వం వారు తగిన చర్యలు తీసుకొని వారి కుటుంబానికి న్యాయము చేకూర్చాలని మీ అందరి తరఫున కోరుతున్నాను వారి యొక్క ఆత్మకు అన్ని విధాల శాంతి చేకూరాలని నేను భగవంతుణ్ణి ఈ సందర్భముగా మీ అందరి తరఫున ఆంధ్రప్రదేశ్ ఖాద్రి క్షేత్ర బ్రాహ్మణ సంఘము తరఫున అలాగే లక్ష్మీ లక్ష్మీనృసింహస్వామి దేవస్థానము తరఫున మిమ్మల్ని నేను కూడుతూ ఉన్నాను అర్చక సంఘం ఇందులో రా రాక్ష రా రాష్ట్ర అర్చక సంఘం తరఫున కూడా మిమ్మల్ని అందరినీ నేను కోరుతున్నాను రాష్ట్ర కార్యదర్శిగా నేను ఇక్కడ మీ అందరికీ తెలియజేసేది ఏమంటే కర్నూలు జిల్లాలో ఈ విషయం మీద పెద్ద ఎత్తున చర్చలు జరుగుతున్నాయి ఈవో గారితో బ్రాహ్మణ సంఘాలతో మాట్లాడి వెంటనే చర్యలు తీసుకుని అప్పుగా న్యాయం జరిగేట్టు చేస్తామని మీ అందరి తరఫున ఆమించుతున్నాను ఇక ముందు కూడా నేను చెప్పేది ఏంటంటే మా బ్రాహ్మణ సంక్షేమ సామర్థ్య ఇలా అంతా విస్తారమై ఉంది కనుక ఏదైనా చిన్న చిన్న సమస్యలు వస్తే లోకల్ బ్రాహ్మణ సంఘాలకి తెలియజేస్తే దీని మీద ఉదృతంగా చర్య తీసుకుంటాము ఇప్పుడు ఆ ఊరికోటకు సంబంధించిన ఆలయ అధికారులు మాత్రం కానీ తోటి బ్రాహ్మణులు కానీ ఆయనకి ఇబ్బంది పెట్టిన ప్రతి వాళ్ళని యాక్షన్ తీసుకోకుండా వదలమని చెప్తూ మా సంఘం తరఫున అర్చకులకి పురోహితులకి మహిళలకి యువజానికి బ్రాహ్మణులందరికీ సపరేట్ సపరేట్ సంఘాలు పెట్టాము దయచేసి ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఇక్కడ రాష్ట్ర కార్యదర్శిగా నేనున్నాను మా వైస్ ప్రెసిడెంట్గా నర్సింహూర్తి గారు ఉన్నారు లోకంగా బాబశాస్త్రి గారు ఉన్నారు హరిగారు ఉన్నారు ఇక పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు కనుక ఈ సంఘం పూజారి గారు మన కుమారస్వామి గారు ఉన్నారు మీరందరికీ నేను చెప్పేది చెప్పేటట్టు ఏ సమస్య ఇచ్చినా కూడా మాకు తెలియజేస్తే మేము దీని మీద చక్కటి పరిష్కారం ఇవ్వగలని సభాపంగా తెలియజేస్తూ నేను సెలవు